ఇది పావు కేజీ యాభై రూపాయలు అంట పప్పు.
పావు కేజీ యాభైయా?
ఇంత మటుకు యాభై రూపాయలు
ఆ నీళ్ళతో కడగొచ్చుగా.
పట్టేసింది.
ఎవరిచ్చారు కాయని?
ఇంటి పక్కన
మంగళ కత్తిపేట కడుగు. ఉల్లిపాయలు అయిపోయినాయా? ఆనపకాయ కోసేది ఎప్పుడు?
కొత్త ఈ రెండు ఇందులో వేసి
యాసని బాయ్. స్కూల్కి వెళ్ళిపోండి, అర్థమైందా? ఈరోజు మీకు స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోండి. ఉడిపోయిందా పప్పు? చేపలు మూడే ఉన్నాయా? తీయొచ్చా మూత ఇది?
పోతుందిగా. పట్టుకెళ్ళగా.
అదే ఫ్యానే, ఫ్యాన్ వద్దులే, ఫ్యాన్ అంటే సౌండ్ వస్తుంది యాక్చువల్గా.
ఒక్క నిమిషం.
తాళం పెట్టి తీసుకో, నేను వెళ్తాను.
పిల్లలకి ఈరోజు స్కూల్ ఉంది. నిన్న సార్లు ఫోన్ చేసి నిన్నటితో సెలవులు మొత్తం అయిపోయినాయండి, ఈరోజు పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేయమని చెప్పారు. సత్యవతి అసలు ఈరోజు పనిలోకి వెళ్ళిపోవాలి. రాత్రి వాళ్ళ మేస్త్రి గారు ఫోన్ చేసి ఈరోజు పని ఉంది సత్యవతి అని చెప్పారు. మళ్ళీ ఆరుగురే ఉన్నారు, ఆరుగురికి అంత దూరం ఆటో వేసుకెళ్ళాలంటే ఆరుగురికి మాత్రమే అంత ఆటో ఛార్జీ ఇవ్వాలంటే ఇవ్వలేరు. కనీసం పది మంది పదిహేను మంది అన్న ఉండాలి ఆటో ఛార్జీ ఇవ్వాలంటే. బొత్తిగా ఆరుగురమే వెళ్తే ఆటో ఛార్జీ ఏడు వందలు ఇవ్వరమ్మా, జనం ఎక్కువ లేరు కాబట్టి ఈ రోజుకి పని మానేద్దాం, రేపు పొద్దున్న వెళ్దాం, జనం అందరూ పోగొడతారని చెప్పి మళ్ళీ రెండోసారి ఫోన్ చేస్తాంలో రాత్రి సత్యవతి పనికి కుదిరిందే, మళ్ళీ మానేయవలసి వచ్చింది. సత్యవతులు పనికి ఎక్కడికి వెళ్తున్నారంటే బుట్టాయిగూడెం దాకా వెళ్తున్నారు. బుట్టాయిగూడెం దాకా అంటే కనీసం పన్నెండు మంది పదిహేను మంది లేనిదే ఆటో ఛార్జీ ఇవ్వరు. ఆరుగురికి ఏడు వందలు ఎనిమిది వందలు ఆటో ఛార్జీ ఇవ్వాలంటే ఎక్కడ ఇవ్వగలరు, ఇవ్వలేరు. అందుకని రాత్రి కుదిరిన పనే సత్యవతి మానేయవలసి వచ్చింది. ఇంకా రేపు పొద్దున్న వెళ్ళిపోవచ్చు పనిలోకి. రేపు పొద్దున్న మొత్తం అందరూ వచ్చేస్తారు. ఇప్పుడు సంక్రాంతి పండగనే జనం అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఖాళీ అయిపోరు ఊళ్ళో ఉన్న వాళ్ళు. ఇప్పుడు సంక్రాంతి పండగ వెళ్ళిన వాళ్ళు ఇప్పుడిప్పుడే చేస్తున్నారు అనమాట.
తెలుగా రండమ్మా అన్నం. దా తల్లి, త్వరగా తినాలి, మ్యాజిక్ వచ్చేద్ది. అక్కర్లేదులే. దా తల్లి ఆదిత్య,
ఇది పట్టుకున్నాను.
ఆదిత్య రావాలి, మ్యాజిక్ వచ్చేసింది. నడు తల్లి, దా ఆదిత్య. ఇంకా షార్ట్స్ మిగిలినాయి, ఆ షార్ట్స్ ఆ షార్ట్ మిగిలింది.
అది రేపు చేయాలి.
సరే నడవండి.
మా పౌడర్ తెలకని కలుపుకున్నాడు.
బాగానే ఉంది. జాగ్రత్త అమ్మా, అన్నం మొత్తం తినేయండి.
నేను పొలం నుంచి రావడంతో స్నానం చేయలేదు, అన్నం కూడా తినలేదు. పొద్దున్న వేసుకున్న బట్టలు అలాగే చూసారా. నేను పొలం నుంచి రావడంతో బండి బయటికి తీసి మా ఊరి పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళాను. విఆర్ఓ ఆఫీసర్ గారితో సంతకం పెట్టించాలని పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్తే రాజవరం పంచాయతీలోకి విఆర్ఓ ఆఫీసర్ గారు రాలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే గంగవరం వెళ్ళిపోయి అక్కడ కనుక్కుంటే గంగవరం నా విఆర్ఓ ఆఫీసర్ గారు ఉన్నారు. ఆయన గారితోటి సంతకం ఒకటి పెట్టించుకుని నేను ఇప్పుడు ఇంటికి వచ్చాను. ఇప్పుడు నేను ఏం చేయాలంటే స్నానం చేసి అన్నం తిని కొయ్యలగూడెం ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. ఇప్పుడు నేను విఆర్ఓ ఆఫీసర్ గారితో సంతకం చేయించుకున్నాను కదా. విఆర్ఓ అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, ఎంఆర్ఓ అంటే మండల రెవెన్యూ ఆఫీసర్. మాకు మండలం వచ్చేసి కొయ్యలగూడెం. ఇప్పుడు నేను కొయ్యలగూడెం ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి ఇప్పుడు మా ఊళ్ళో విఆర్ఓ ఆఫీసర్ గారు సంతకం చేసింది ఫైల్ అట్టుకెళ్ళి ఆయన గారికి ఇస్తే ఆయన గారు అక్కడ ఇవన్నీ చూసి ఓకే చేస్తారు. ఓకే చేసిన తర్వాత అప్పుడు నేను మా ఊరు పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి నాకు నాకు కావాల్సిన డాక్యుమెంట్లు తీసుకోవాలి. ఇవన్నీ వీడియోలో చెప్పేవి కాదు, లేదా నేను అన్నీ వివరంగా చెప్తాను కానీ ఇవి వీడియోలో చెప్పేవి కాదనమాట. ఇంకా ఫైనల్గా చెప్తున్నాను. ఇప్పుడు నేను స్నానం చేసి అన్నం తిని కొయ్యలగూడెం ఎంఆర్ఓ ఆఫీస్కి అక్కడికి వెళ్ళాలి. ఎలాగో కొయ్యలగూడెం వెళ్తున్నాను కదా, ఇంకో పని చక్క పెట్టుకొస్తాను. అది ఏంటంటే మొన్న మేము నేను సత్యవతి కొయ్యలగూడెం ఆంధ్ర బ్యాంక్ కాడికి వెళ్ళి, అదేనండి ఆంధ్ర బ్యాంక్ అన్నా యూనియన్ బ్యాంక్ అన్నా ఒకటే. మాకు ఏంటంటే ఫస్ట్ నుంచి ఆంధ్ర బ్యాంక్ అంటాం అలవాటు, దాని మీద యూనియన్ బ్యాంక్ అనే కన్నా మేము ఎక్కువగా ఆంధ్ర బ్యాంక్ అనే అంటాం. మొన్న మధ్య మేము ఆంధ్ర బ్యాంక్ కాడికి వెళ్ళి మహిళా మండలి డబ్బులు తొంభై ఏడు వేల రూపాయలు తెచ్చామా. ఆ డబ్బులు తెచ్చేటప్పుడు ఆదిత్యకి బయోమెట్రిక్ ఆధార్ కార్డు చేయించాం కదా, అది కూడా ఇప్పుడు నేను ఈ కవర్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోయి కొయ్యలగూడెం అన్న మీ సేవా కేంద్రం కాడ ఇచ్చి ఆదిత్యది ఆధార్ కార్డు తీసుకుని అప్పుడు ఇంటికి వస్తాను. సరే, స్నానం చేసి అన్నం తిని ఇప్పుడు నేను కొయ్యలగూడెం వెళ్తాను. ఛార్జింగ్ కట్టాలి ఫోన్కి. నేను కొయ్యలగూడెం వచ్చాను. కొయ్యలగూడెం వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి ఆ డాక్యుమెంట్లన్నీ ఇచ్చాను. రేపు సాయంత్రానికి పని అయిపోద్దని చెప్పారు. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ పని అయిపోయిన తర్వాత మళ్ళీ మీ సేవా కేంద్రం కాడికి వెళ్ళి ఆదిత్యది ఆధార్ కార్డు బయోమెట్రిక్ అయిందో లేదని చూపించాను, ఇంకా అవ్వలేదని చెప్పారు. అయిపోతే కనుక ఆధార్ కార్డు తీసేసుకుందును, కానీ అవ్వలేదని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి రావాలి, లేదా ఇక మా ఊళ్ళోనన్నా తీసుకోవాలి. ఇక ఇకపోతే కొయ్యలగూడెం అన్న మన శంకర వరప్రసాద్ గారి సినిమా ఆడుతుంది. నేను సత్యవతి మూడు రోజులు పోయిన తర్వాత సినిమాకి వస్తాం బండి వేసుకుని.
కొయ్యలగూడెం నుంచి వచ్చి ప్యాంట్ తీసి పక్కన పెట్టి సత్యవతిని టీ తేమని చెప్పాను. ప్యాంట్ తీసేసి నిక్కర వేసుకున్నా. సత్యవతి బట్టలు సగ్గా ఉతికేసేసి నీట్గా మడతెట్టేసింది, బాగా మడతలు పెట్టింది. సత్యవతి అయిందా టీయా?
ఇదిగో
మరి కిందే మడతెట్టలేదే,
అవి మడత పెట్టినా పిల్లలు చిత్రొక్కరు చేసేస్తున్నారు.
పై చూడు సగ్గా ఎంత బాగున్నాయో,
అవి మనం తీసుకునే బట్టలుగా చల్లా చెదిరిపోయింది.
అవి కూడా మడతెట్టవలసింది. పిల్లలు వచ్చేసినట్టున్నారా? మోయ్ కాలిపోతుందా బాబు. మొక్కలకు నీళ్ళు పోసావా? నా లాంగ్ నడిచింది బ్యాగ్ అప్పుడే ముదనష్టం అయిపోయింది బ్యాగ్, ఎక్కడెక్కడ ఊ ఊడిపోయింది. ఆడు బ్యాగ్ అప్పుడు ఎలాగైపోయిందో చూడు. ఇక అంతే విసిరేత్తమే, పుస్తకాలతో ఆడికి పని లేదు, ఆడుకుంటాకి వెళ్ళిపోతాడు ఇప్పుడు. ఏరా ఏమ్మా నీకేం తక్కువైంది? ఒరే బూట్లు అందరూ పెట్టు. ఇగో ఇవన్నీ లోనెట్టేసి హోంవర్క్ రాసేసుకోండి. హోంవర్క్ ఇచ్చేసారు, వాట్సాప్లో మెసేజ్ వచ్చా.
అలా స్మార్ట్ ఫోన్.